మనందరికీ ఇప్పటి భారతదేశ పటం తెలుసు. కాని ఒక్కసారి ఊహించుకోండి, సుమారు రెండు వేల మూడు వందల ఏళ్ల క్రితం దాదాపు ఈ మొత్తం భూభాగం, ఇంకాస్త ఎక్కువ, అంటే ఇప్పటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కూడా కలుపుకుని ఒకే ఒక్క పాలకుడి కింద ఉండేది. ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు, ఫాస్ట్ ట్రాన్స్పోర్ట్ లేదు, కమ్యూనికేషన్ అసలే లేదు. అయినా అంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా కట్టారు? ఎలా నిలబెట్టగలిగారు? ఈరోజు మనం దాని గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం. మన ముందున్న ఈ ఆధారాలు భారతదేశపు మొట్టమొదటి మహా సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం యొక్క కథను చెబుతున్నాయి. అసలు దాని హద్దులు ఎక్కడవరకు ఉన్నాయి? ఆ హద్దులు వెనుకున్న అసలు వ్యూహం ఏంటి? దీని గురించి తెలుసుకుందాం.
సరిగ్గా. ఇది కేవలం మ్యాప్లో కొన్ని గీతల గీయడం లాంటిది కాదు. విడివిడిగా ఉన్న రాజ్యాలను, సంస్కృతులను, ప్రజలను వీళ్ళందర్నీ కలిపి ఒకే రాజకీయ గొడుగు కిందకి తీసుకురావడం. ఆ దాని వెనుక ఉన్న అపారమైన మేధస్సు, సైనిక శక్తి, పరిపాలనా దక్షతను మనం అర్థం చేసుకోవాలి. మన దగ్గరున్న ఆధారాలు, ముఖ్యంగా రాళ్లపై చెక్కబడిన అశోకుని శాసనాలు, అవి ఈ కథకు తిరుగులేని సాక్ష్యాలుగా నిలుస్తాయి. అవి కేవలం రాళ్లు కావు, ఆ కాలపు చరిత్రను మనకు వినిపిస్తున్న సజీవ స్వరాలన్నమాట.
సరే, అయితే ఆ పటాన్ని మన కళ్ల ముందు ఆవిష్కరించుకుందాం. ఈ ఆధారాలు చూస్తుంటే ఉత్తరాన హిమాలయాలు అదొక సహజమైన గోడలా నిలబడ్డాయి. దాన్ని దాటి ముందుకు వెళ్లడం దాదాపు అసాధ్యం కదా?
అవును, అసాధ్యం. హిమాలయాలొక సహజమైన కోట. అది వాళ్లకు ఒక రకంగా చాలా పెద్ద భద్రత. ఉత్తరం నుండి దండయాత్రల భయం చాలా వరకు తగ్గించింది.
ఆ విషయం స్పష్టంగా ఉంది. కాని అసలు కథ తూర్పు పడమరల వైపు చూస్తే మొదలవుతుంది. ఆ విస్తరణ మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తుంది.
ఖచ్చితంగా. అసలు కథ అక్కడే ఉంది. తూర్పున బ్రహ్మపుత్రా నది వరకు, పశ్చిమాన సింధూ నదిని దాటి ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్లోనే హిందూకుష్ పర్వతాల వరకు సామ్రాజ్యం విస్తరించిందని ఈ ఆధారాలు చెప్తున్నాయి.
ఒక్క నిమిషం ఆగండి. ఆఫ్ఘనిస్తాన్ వరకా? అంటే పాటలీపుత్రంలో, అంటే ఇప్పటి పాట్నాలో కూర్చుని కాబూల్ను పాలించేవారన్మాట. ఇది వింటుంటేనే నాకు ఏదోలా ఉంది.
అవును.
అంటే ఇది కేవలం సరిహద్దుల కోసం జరిగిన యుద్ధం కాదేమో. దీని వెనుక ఇంకా చాలా పెద్ద ప్లానుండుంటుంది. కేవలం భూమిని ఆక్రమించుకోవడం మాత్రమేనా వాళ్ళ లక్ష్యం?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఖచ్చితంగా కాదు. వాళ్ళు కేవలం భూమిని జయించలేదు. భారత ఉపఖండం యొక్క ఆర్థిక జీవనాళాలను తమ చేతుల్లోకి తీసుకున్నారు.
ఆర్థిక జీవనాళాలు అంటే?
అంటే సింధు, గంగా, బ్రహ్మపుత్ర నదీ వ్యవస్థలు. శతాబ్దాలుగా ఈ ప్రాంతానికి అవే జీవనాధారం. వ్యవసాయం, వాణిజ్యం, రవాణా అన్నీ ఈ నదులపైనే ఆధారపడి ఉండేవి. వాటిని నియంత్రించడమంటే కోట్లాది ప్రజల జీవితాలను, ఇంకా చెప్పాలంటే దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క రిమోట్ కంట్రోల్ను చేతిలో పెట్టుకోవడమే.
వావ్! అంటే ఎవరు నదులను శాసిస్తే వారే దేశాన్ని శాసిస్తారు. ఆ సూత్రం అప్పుడే మొదలైందన్నమాట. ఇది కేవలం సైనిక ఆధిపత్యం కాదు, ఇదొక సంపూర్ణ ఆర్థిక ఆధిపత్యం.
ఖచ్చితంగా. పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు నియంత్రణ అంటే మధ్య ఆసియాతో, పర్షియాతో జరిగే సిల్క్ రూట్ లాంటి వాణిజ్య మార్గాలపై పూర్తి పట్టు సాధించడం. అలాగే తూర్పున బ్రహ్మపుత్ర వరకు అధికారమంటే ఆగ్నేయాసియాతో సముద్ర వాణిజ్యానికి దారులు తెరవడం. అందుకే ఈ ఆధారాలు దీనిని మొట్టమొదటి గొప్ప సామ్రాజ్యమంటున్నాయి. ఆ కాలానికి ఈ స్థాయి వ్యూహాత్మక ఆలోచన నిజంగా ఒక విప్లవం.
ఉత్తరాన హిమాలయాలు, పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్, తూర్పున బ్రహ్మపుత్ర, అంతా బానే ఉంది. కాని మ్యాప్లో దక్షిణం వైపు చూస్తే ఒక పెద్ద ఖాళీ కనిపిస్తుంది. దాదాపు మొత్తం ఇండియాను జయించారు. కాని చివరికి వచ్చేసరికి ఎందుకో ఆగిపోయారు. ఈ ఆధారం ప్రకారం సామ్రాజ్యం దక్షిణాన పెన్నానది వరకు విస్తరించి తమిళ రాజ్యాలను వదిలేసింది. ఎందుకలా? ఆ కథ ఎందుకొక్కడ మారింది?
ఇక్కడే మౌర్యుల రాజకీయ పరిణితి మనకు స్పష్టంగా కనిపిస్తోంది. చోళ, పాండ్య, కేరళపుత్ర రాజ్యాలు మౌర్యుల ఆధీనంలో లేవని, వారితో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించాయని మన ఆధారాలు స్పష్టంగా చెబుతున్నాయి.
స్నేహపూర్వక సంబంధాలా?
అవును. అంటే వారిని సామంతరాజులుగా కాకుండా గౌరవప్రదమైన పొరుగురాజులుగా గుర్తించారన్నమాట.
నాకో సందేహం. ఇది నిజంగా స్నేహమా, లేక అక్కడికి వెళ్లేసరికి వాళ్ల శక్తి సరిపోలేదా, దానికి దౌత్యమని అందమైన పేరు పెట్టారా? ఎందుకంటే అంత పెద్ద సామ్రాజ్యం కట్టినవాళ్లు ఆ చిన్న భాగాన్నెందుకు వదిలేస్తారు? అది కొంచెం నమ్మశక్యంగా లేదు.
మీ సందేహం సరైనదే. దానికి అనేక కారణాలుండొచ్చు. ఒకటి, ఆ దక్షిణ రాజ్యాలు చాలా శక్తివంతమైనవి. వారితో యుద్ధం చేయడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని మౌర్యులు బహుశా భావించుండవచ్చు. రెండు, అప్పటికే విస్తరించిన సామ్రాజ్యాన్ని నిలబెట్టుకోవడమే పెద్ద సవాలుగా ఉన్నప్పుడు భౌగోళికంగా చాలా దూరంలో ఉన్న ప్రాంతాన్ని ప్రత్యక్ష పాలన కిందకు తేవడం కష్టమని గ్రహించుండవచ్చు.
అంటే సామ్రాజ్యం నిర్మించడమంటే ఎదురొచ్చిన ప్రతీదాన్ని కూల్చుకుంటూ వెళ్లడం కాదు, కొన్నిసార్లు ఎక్కడ ఆగాలో తెలుసుకోవడం కూడా ఒక వ్యూహమేనంటారా?
ఖచ్చితంగా. అశోకుని శాసనాల్లో కూడా ఈ రాజ్యాలను పొరుగువారు అని, అంటే ప్రత్యంతాస్ అనే పేర్కొన్నాడు, శత్రువులుగా కాదు. ఇది అధికారం పట్ల వారికున్న సున్నితమైన ఆచరణాత్మక విధానాన్ని చూపిస్తుంది.
అంటే ప్రతిచోటా గెలవాల్సిన అవసరం లేదు.
లేదు, ప్రతిచోటా ప్రత్యక్ష పాలన అవసరం లేదని, కొన్నిసార్లు సహజీవనం కూడా ఒక బలమైన వ్యూహమేనని వారు నిరూపించారు.
సరే, ఇదంతా బానే ఉంది. కాని ఈ విషయాలన్నీ మనకు ఇంత ఖచ్చితంగా ఎలా తెలుసు? ఇవన్నీ మనం గాల్లో కడుతున్న మేడలు కావు కదా. మనకున్న ఆధారాలేంటి?
మన అదృష్టం ఏంటంటే మౌర్యులు, ముఖ్యంగా అశోకుడు, తమ కథను మనకోసం రాళ్లపై చెక్కించి వెళ్లారు.
అశోకుని శాసనాలే మనకు అత్యంత నమ్మదగిన, తిరుగులేని సాక్ష్యాలు.
అవును, ఈ ఆధారాల్లో కూడా అదే రాసుంది. పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు ఈ శాసనాలు దొరికాయని.
అవును, అవి కేవలం రాజధాని చుట్టుపక్కలే కాదు, సామ్రాజ్యం నలుమూల్లా దొరికాయి. ఆఫ్ఘనిస్తాన్ నుండి కర్ణాటక వరకు, గుజరాత్ నుండి ఒడిషా వరకు.
ఒక్క క్షణం ఆలోచిస్తుంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది.
దాన్నింకా లోతుగా ఆలోచిద్దాం. ఆఫ్ఘనిస్తాన్ చలిలో ఒక కొండపైన ప్రాకృత భాషలో బ్రాహ్మీలిపిలో ఒక శాసనం చెక్కుతున్నారు. అదే సమయంలో వేల కిలోమీటర్ల దూరంలో కర్ణాటకలోని వేడిలో అదే సందేశాన్ని మరో బండరాయిపై చెక్కుతున్నారు. అది కేవలం ఒక ఆర్డర్ కాదు.
మరి ఏంటది?
టెక్నాలజీ లేని కాలంలో ఒక చక్రవర్తి తన సామ్రాజ్యాన్ని ఇంటర్నెట్లాగా ఎలా కనెక్ట్ చేశాడనడానికి నిలువెత్తు సాక్ష్యం అది. ప్రతి శాసనం ఒక సర్వర్ లాంటిది. చక్రవర్తి ఆదేశాలను ఆ ప్రాంతంలో ప్రసారం చేస్తుంది.
వావ్, రాతి ఇంటర్నెట్! ఆ పోలిక అద్భుతంగా ఉంది. అంటే ఒక ప్రాంతంలో శాసనం దొరికిందంటే ఆ ప్రాంతం వాళ్ళ డైరెక్ట్ కంట్రోల్లో ఉందని అర్థం చేసుకోవచ్చా?
చాలా వరకు అవును. ఉదాహరణకు గుజరాత్లోని జునాగఢ్లో అశోకుని శాసనం దొరకడం. అంటే సౌరాష్ట్ర ప్రాంతంపై వారి పట్టు ఎంత బలంగా ఉండేదో తెలుస్తుంది. అలాగే కళింగ యుద్ధం తరువాత అశోకుడు ఆ ప్రాంతాన్ని సామ్రాజ్యంలో విలీనం చేసినట్లు చెప్పే శాసనాలు మనకు ఒడిస్సాలో దొరికాయి.
ఆ కళింగ యుద్ధం. ఆ యుద్ధం తర్వాతే అశోకుడు పూర్తిగా మారిపోయి ధర్మం వైపు మొగ్గాడనంటారు కదా. లక్షలాది మంది చనిపోవడం చూసి అశోకుడు యుద్ధాన్ని విడిచిపెట్టి ధర్మ విజయం వైపు వెళ్లాడని.
అవును.
ఆ మార్పు సామ్రాజ్య విస్తరణను ఆపివేసిందా లేక దాని స్వరూపాన్నే మార్చిందా?
అది భౌతిక విస్తరణను ఆపింది, కాని సామ్రాజ్యం యొక్క ఐక్యతను మరింత బలపరిచింది. యుద్ధం ద్వారా గెలవడం కంటే ధర్మం ద్వారా ప్రజల హృదయాలను గెలవడం గొప్పదని అశోకుడు నమ్మాడు. ఈ ధర్మం అనే భావనను సామ్రాజ్యం నలుమూలలకు చేరవేయడానికి ఇంకా బలమైన పరిపాలనా వ్యవస్థ అవసరమైంది.
ఇక్కడే నా మెదడుకు అసలైన సవాలు ఎదురవుతోంది. పాటలీపుత్రం నుండి ఒక మెసేజ్ ఆఫ్ఘనిస్తాన్ చేరడానికి నెలలు పట్టే రోజుల్లో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా కంట్రోల్ చేశారు? అది అసాధ్యం కదా?
ఒక కేంద్రం నుండి పాలించడం అసాధ్యమే. అందుకే వారు ఒక రకమైన మ్, ఫ్రాంచైజ్ మోడల్ వాడారు.
ఫ్రాంచైజ్ మోడల్ అంటే మెక్డానల్డ్స్ లాగా అన్నమాట.
<laughs> ఆ సరిగ్గా. ఆ పోలిక చాలా బాగుంది.
రూల్స్, మెన్యూ కేంద్రం నుండి వస్తాయి, కానీ రోజువారీ నిర్వహణ స్థానికంగా చూసుకుంటారు. అలాగా.
దాదాపు అలాగే. మౌర్య సామ్రాజ్యం ఒక పెద్ద కార్పొరేషన్ అయితే చక్రవర్తి దాని సీఈఓ, పాటలీపుత్రం హెడ్ ఆఫీస్.
తక్షశిల, ఉజ్జయిని, సువర్ణగిరి, తోసాలి లాంటి నగరాలు రీజనల్ హెడ్క్వార్టర్స్.
ఓకే.
వాటికి రాజకుమారులను లేదా అత్యంత నమ్మకమైన గవర్నర్లను నియమించేవారు.
అంటే చక్రవర్తి బ్రాండ్ ఓనర్, గవర్నర్లు ఫ్రాంచైజ్ ఓనర్లు. ఇంతకీ తక్షశిల, ఉజ్జయిని వంటి నగరాలకు అంత ప్రాధాన్యత ఎందుకిచ్చారు?
వాటి భౌగోళిక స్థానం చాలా వ్యూహాత్మకమైనది. వాయువ్యంలో ఉన్న తక్షశిల, అది మధ్య ఆసియా మరియు పశ్చిమ దేశాలతో సంబంధాలకు ఒక ముఖద్వారం లాంటిది. అది విద్యకు, వాణిజ్యానికి మరియు సైనిక శక్తికి కేంద్రంగా ఉంటూ ఆ ప్రాంతంలో చక్రవర్తి యొక్క కళ్ళు మరియు చెవులుగా పనిచేసింది.
మరి ఉజ్జయిని?
అలాగే మధ్య భారతదేశంలో ఉజ్జయిని ఉత్తర మరియు దక్షిణ భారతదేశాల మధ్య వాణిజ్య మార్గాలను నియంత్రించే ఒక కీలక కేంద్రం. ఈ ప్రాంతీయ రాజధానులు స్వయం ప్రతిపత్తితో పనిచేస్తూనే కేంద్ర ప్రభుత్వానికి, అంటే చక్రవర్తికి విధేయంగా ఉండేవి. ఇదొక కేంద్రీకృత మరియు వికేంద్రీకృత పాలనల అద్భుతమైన మిశ్రమం.
అంటే పన్నుల వసూలు, చిన్న చిన్న తగాదాలు లాంటివి వాళ్లే చూసుకుంటారు. కానీ సైన్యం, విదేశాంగ విధానం లాంటి పెద్ద నిర్ణయాలు మాత్రం చక్రవర్తి చేతుల్లో ఉంటాయన్నమాట.
సరిగ్గా. ఆ సమతుల్యతే ఆ సామ్రాజ్యాన్ని అంతకాలం నిలబెట్టింది. అది ఆ కాలంలో అపూర్వమైన వ్యవస్థీకృత పాలన.
కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని ఒక్కచోటికి చేరిస్తే మనం హిమాలయాల నుండి పెన్నానది వరకు, ఆఫ్ఘనిస్తాన్ నుండి బ్రహ్మపుత్రా వరకు ఒక అద్భుతమైన ప్రయాణం చేశాం. ఈ ఆధారాలు మనకు కేవలం ఒక మ్యాప్ను చూపించడం లేదు, ఆక్రమణలు, దౌత్యం, రాతి ఇంటర్నెట్, ఫ్రాంచైజ్ పరిపాలన వీటన్నిటితో నిర్మించిన ఒక భారీ, సువ్యవస్థిత సామ్రాజ్యం యొక్క బ్లూప్రింట్ను అందిస్తున్నాయి.
సరిగ్గా. ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, భారత ఉపఖండం యొక్క మొట్టమొదటి ప్రధాన ఏకీకరణ అనే భావన. వేర్వేరు రాజ్యాలుగా, సంస్కృతులుగా విడిపోయున్న ఒక పెద్ద భూభాగాన్ని ఒకే రాజకీయ గొడుగు కిందకు తీసుకురావడం ఒక చారిత్రక విజయం.
ఇది భవిష్యత్ సామ్రాజ్యాలకు ఒక మార్గాన్ని నిర్దేశించిందంటారు.
అవును. ఇది కేవలం సరిహద్దులు గీయడం కాదు, సంబంధాలను నిర్మించుకోవడం, ఒక వ్యవస్థను సృష్టించడం. అధికారమంటే కేవలం జయించడం మాత్రమే కాదని, కొన్నిసార్లు సహజీవనం చేయడం కూడా ఒక బలమైన వ్యూహమేనని వాళ్ళు నిరూపించారు. ఇక ముగించే ముందు ఒక చివరి ఆలోచన.
తప్పకుండా.
మనం ఇప్పటివరకు మాట్లాడింది శాసనాల ద్వారా నిర్ధారించబడిన భౌతిక సామ్రాజ్యం గురించి. కానీ అశోకుని శాసనాలు కేవలం భూభాగం గురించి కాదు, అవి ధర్మం గురించి కూడా. అతని గవర్నర్లు పాలించిన భౌతిక సరిహద్దులకు ఆవల కూడా ఆ ధర్మం అనే భావన ఎంత దూరం ప్రయాణించి ఉంటుంది? ఆ భావజాలం బౌద్ధ భిక్షువుల రూపంలో శ్రీలంకకు, ఆగ్నేయాసియాకు ఎలా చేరింది? భౌతిక సరిహద్దులు కాలంతో పాటు చెరిగిపోవచ్చు, కాని ఒక ఆలోచన యొక్క సరిహద్దులు అనంతమైనవి. బహుశా మౌర్యులు మనకు మిగిలించిన అసలైన సామ్రాజ్యం అదేనేమో. ఇది మనం ఆలోచించాల్సిన విషయం.